మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు శంకర భగవత్పాదుల సౌందర్య ఈ మాయ వల్ల ఏమవుతుందంటే నామ రూపాలతో అనుబంధం ఏర్పడుతుంది ఈ పేరు ఈ రూపం నాది నేను నాది నేను నాది మధుకైటులు దీనివల్ల ఈ సంఘం ఏం చేస్తుందంటే ఉత్తర జన్మల్ని నిర్ణయం చేస్తుంది దేని మీద నీ మనసు నిలబడిపోయిందో దాని బట్టి ఉత్తర జన్మ కాబట్టి ఇప్పుడు ఇంతకీ నేను మీతో ఎందుకు ప్రస్తావన చేశాను ఈ విషయాన్ని భవత్యసౌ సర్వత్ర సర్వదా ఇది భవ అసలు ఉన్నవాడు అంతటా ఉన్నవాడు ఆయనే కానీ మనకు ఆయన కనపట్టలేదు మనకి ఏం కనపడుతున్నాయి బోడని కనపడుతున్నాయి మీరు నేను మొక్కలు పువ్వులు ఆకులు చిగుళ్ళు ఇవన్నీ కనపడుతున్నాయి తప్ప ఈశ్వరుడు మాత్రం ఎక్కడా కనపట్టలేదు నామరూపములతో మనసు తాదాత్మ్యత చెందిపోయింది ఇది ఇవాల్టి రోజు వచ్చిన శిక్షణ కాదు కోట్ల కోట్ల జన్మలగా మనసుకి ఇదే అలవాటు అయిపోయింది ఇది ఇవాల్టిదని మీరు అనుకోకండి మనుష్య జన్మలోదని మీరు అనుకోవద్దు కొన్ని కోట్ల జన్మలగా దీనికి అలవాటు ఉంది అలవాటు అయిపోవడం మీరు నేను అన్నానని కాదు మీరు ఒకటి చూడండి మీరు రోజు పూజ ముందు అగరత్తు తీసి స్టాండ్ లో పెట్టి ఉంచడం మీరు చేశారనుకోండి మీరు పూజ మొదలెట్టే ముందు మీ ప్రయత్నం లేకుండా ఇలా అగరత్తులు పెట్టి తీసి అగరత్తు తీసి అందులో పెట్టేస్తుంది చెయ్యి మీరు బయటికి వెళ్ళగానే చెప్పులు కోసం ఆగి వెతికేస్తుందండి మనసు అది ట్రైన్ అయిపోయింది అలాగా ఆగి చెప్పుల కోసం వెతుక్కోవడం అన్నది దాని అలవాటు మీరు కారు దిగుతున్నారనుకోండి చెప్పులు వదిలేసి దిగడం అలవాటు అయిపోయింది ఎందుకని ఎప్పుడు దేవాలయంలోకి వెళ్ళడం ఏ కారులో పెడితే కాబట్టి చెప్పులు వదిలేసి వెళ్ళడం అలవాటైపోయింది నాకు ఒక్కొక్కసారి ఏమవుతూ ఉంటుంది నేను గుడిలోకి రాకపోయినా ఎక్కడికో వెళ్తున్నాను అనుకోండి కారులో నేను అక్కడికి వెళ్ళేటప్పటికి చెప్పులు ఇప్పేసి దిగిపోతుంటాను కొట్టులోకి కూడా అప్పుడు నాకు గుర్తొస్తుంటుంది ఓహో నేను కొట్టుకు కదా వచ్చాను నేను చెప్పులు ఇప్పి దిగిపోతాను ఇదేం గుడి కాదు కదా అన్నప్పుడు మళ్ళీ చెప్పులు వేసుకుని దిగుతుంటాను అంటే దానికి అలా అలవాటు అయిపోయింది కారులో వస్తే గుడికి కాబట్టి చెప్పులు వేసుకుని దిగం మనం చెప్పులు వదిలిపెట్టి దిగడమే అది అలా కమాండ్కి అలవాటు పడింది ఇది కొన్ని కోట్ల జన్మల నుంచి అలవాటు పడింది నామరూపాలు మాత్రమే చూస్తుంది అది ఆ డొప్ప పైకి తీసి చూడటానికి దానికి రాదు ఇది ఇప్పుడు అలవాటు చేయాలి ఎలా అలవాటు చేయాలంటే ఓ సినీ అసాధ్యం కోలా నామరూపాలు కాదే భవు చూడు ఆయన అంతటా ఉన్నాడు చూడు ఆ కలిలో అన్ని ప్రాణులు ఆ కలిలో ఆయనే ఉన్నాడు అన్ని ప్రాణుల నిద్రలో ఆయనే ఉన్నాడు అన్ని ప్రాణుల కదలికలో ఆయనే ఉన్నాడు చూడు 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 అని మీరు పరిశీలనాత్మకంగా చూడడం దానికి అలవాటు చేయాలి చేస్తే ఇప్పుడు నామరూపాతీత స్థితి వైపుకి అది నడుస్తుంది ఇలా నడవడానికి మొట్టమొదటి పట్టు ఎక్కడ దొరుకుతుందో తెలుసా అండి భక్తి చేత దొరుకుతుంది భక్తి చేత దొరకకపోతే దానికి ఉన్న లక్షణం మీకు చెప్పాను కదా అది ఎప్పుడు పై పై వాటిని మాత్రమే చూస్తుంది నాకు ఇవ్వాలి ఎందుకో రామకృష్ణ పరమహంస ఎక్కువ జ్ఞాపకానికి వస్తున్నారు పరమహానుభావుడ మృత భాండం ఆయన జ్ఞాపకం రావడం ఆయన ఒక మాట చెప్పేవారు వెనకటి ఒక ఆయన గడ్డి కోసుకోవడానికి అడిగిలోకి వెళ్ళి బయటికి వచ్చి నేను ఒక ఆశ్చర్యకరమైనటువంటి జంతువుని చూశాను చెట్టు మీద అడవిలోకి వెళ్లగానే కనపడే మొదటి రావి చెట్టు మీదే ఉంది ఆ చెట్టు మీద ఉన్న జంతువు మెరిసిపోతోంది శ్రీమన్నారాయణుడు కట్టుకునే పీతాంబరంలా ఉంది అంత పచ్చగా ఉంది అంటే రెండో ఆయన అన్నాడు నోరుముయ్యి నేను గడ్డి కోసుకొస్తూ ఉంటాను నేను ఎన్నో మార్లు చూశాను మొదటి రావి చెట్టు మీదేనా అవును దాని కింద కొండ ఉంటుంది నీళ్లు తాగుతాం అక్కడైనా అవును అక్కడ ఎప్పుడు ఒక ఆయన కూర్చుని ఉంటాడు అక్కడైనా అవును ఆ చెట్టు మీద ఉండే జంతువు ఆకుపచ్చగా ఉంటుంది అది పసుపు పచ్చ కాదు నీ మోహన్ నువ్వేం చూసావు అంటే మూడో ఆయన అన్నాడు నీది తప్పే ఎర్రగా ఉంటుంది అది నేను ఎన్నో మాటలు చూశాను ఇలా ఆరుగురు చేరారు ఆరు రంగులు చెప్పారు అందరూ కలిసి నిర్ధారించుకుందామని అడవిలోకి వెళ్ళి చెట్టు వెళ్ళారు ఎప్పుడు చెట్టు కింద కూర్చుని ఆయన ఒక ఆయన ఉన్నాడు కదా మరి ఆయన్ని అడిగారు ఏమంటే ఈ చెట్టు మీద ఉంటుందే అది ఏది ఎక్కడా కనపట్టలేదు అది ఎప్పుడు మాకు నాకు ఆకుపచ్చగా ఈయనకి ఎర్రగా ఆయనకు పచ్చగా అంటున్నారు అసలు ఏది దాని రంగు అంటే ఆయన అన్నాడు దాని రంగు ఏమిటో నాకే తెలియలేదు ఇప్పటివరకు ఎందుకో తెలుసా అది ఎప్పటికప్పుడు రంగులు మారుస్తూ ఉంటుంది కాసేపు ఆకుపచ్చగా ఉంటుంది కాసేపు ఎర్రగా ఉంటుంది కాసేపు పచ్చగా ఉంటుంది కాసేపు నల్లగా ఉంటుంది కాసేపు ఊదా రంగులోకి ఎడుతుంది కాసేపు బూడిజ రంగులో కెడుతుంది అది రంగులు మారుస్తూ ఉంటుంది ఎప్పుడు దాన్ని ఊసరవిల్లి అంటారు రంగులు మారుస్తుంది కాబట్టే దాని పేరు ఓసరవిల్లి కాబట్టి దానికి ఒక రంగు లేదు నువ్వు అనుకుంటున్నావు అది చూపించిన రంగు ఏదో ఆ రంగు నీకు బాగా ఏ రంగు నచ్చితే ఆ రంగు దాని రంగు నువ్వు అనుకుంటున్నావు కానీ అసలు దానికి రంగు లేదని నీకు తెలియలేదన్నాడు నువ్వు పట్టుకున్న ఈశ్వర రూపాల పట్ల భ్రాంతితో ఇదే ఈశ్వరుడు అని అనుకోవడం కూడా అలాగే ఉంటుంది అసలు ఈశ్వరుడికి రంగు లేదు రూపము లేదు ఈశ్వరుని యొక్క రూపాలన్నీ కలిపి ఓసరవిల్లి దానికి రంగే లేదు అసలు దానికి అసలు రూపమీ లేదు నీ కోసం ఎన్ని రూపాలుగానైనా కనపడతాడు ఆయన ఇది ఎవరికి తెలిసింది ఓసారి వచ్చి చూసి వెళ్ళేవాడికి వాడికి చెట్టు కిందే కూర్చున్నవాడికి తెలిసింది చెట్టు కిందే కూర్చున్నవాడంటే ఏమిటో తెలుసా అండి చెట్టు మొదట కూర్చున్నవాడు చెట్టు మొదట కూర్చున్నవాడంటే చెట్టు పాదాల దగ్గర కూర్చున్నవాడు నమో వృక్షేభ్యో సంతతము ఈశ్వరుడి గురించి చింతన చేసేటటువంటి వాడికి ఈశ్వరుడు ప్రచోదనం చేస్తాడు నర్తకుని భంగి పెక్కకు మూర్తులతో ఎవ్వడాడు అంటారు గారు ఆయని కృష్ణుడి వేషం వేసుకుని కాసేపు నర్తించాడు ఆయని కాసేపు సాత్యకి వేషం వేశాడు ఆయని కాసేపు ధృతరాష్ట్రుడి వేషం వేశాడు ఆయన ధృతరాష్ట్రుడా ఆయన కృష్ణుడా ఆయన సాత్యక ఆయన మూడు కాదు ఆయన నటుడు ఈశ్వరుడు కూడా అంతే ఇది ఎవరికి తెలుస్తుంది అంటే చెట్టు కింద కూర్చున్నవాడికి తెలుస్తుంది అంటే భక్తితో బాగా పట్టుకోవడానికి కూర్చున్నవాడు భక్తితో బాగా పట్టుకోవడానికి కూర్చున్నవాడన్న మాటని మీరు ఎలా స్వీకరించవలసి ఉంటుందో తెలుసా అండి ఆయన్ని చూడడం ఆయన్ని చూడడం కోసమే ఆయన్ని సేవించడం ఆయన్ని సేవించడం కోసమే ఆయన్ని స్తోత్రం చేయడం ఆయన్ని స్తోత్రం చేయడం కోసమే ఏ ప్రతిఫలాపేక్ష లేదు అలా చూడడం అలా స్తోత్రం చేయడం అలా పూజించడం అలవాటైన వాడి వెనక ఆయన వెంట పడతారు నీ నువ్వు ఇది పుచ్చుకో పుచ్చుకో అని అందుకే రామకృష్ణ పరమహంస ఒక ఉపమానం చెప్తారు నేను చెప్తున్నాగా ఇవాళంతా ఆ ఓరవడలోకి వెళ్ళిపోతుంది ఓపెన్ ఉపన్యాసం ఆయన స్ఫురంలోకి వస్తున్నారు ఆయన ఒక మాట చెప్పారు ఓ పిల్లవాడు చెట్టు కింద కూర్చున్నాడు చేతి నిండా బిళ్ళలు పట్టుకున్నాడు బిళ్ళ వెంటే చాక్లెట్లు వింటున్నాం ఈ రోజుల్లో పట్టుకున్నాడు అలా వెళ్ళిపోతూ ఒక ఆయన కూర్చుని ఎదుర్కొంటాను బాబు నాకు బిళ్ళ పెట్టవానం ఆ నావి అన్నాడు వాడు ఇలా దగ్గరికి పెట్టేసుకున్నాడు ఒక్క బిళ్ళ ఇవ్వలేదు ఆయన ఇలా చూసినప్పుడు అలా ఎక్కడ తీసుకుంటాడో అని ఇలా దాచుకున్నాడు ఆయన లేచి అడిపోయాడు పది మంది వచ్చారు అడిగారు ఆయన ఎవరికి ఇవ్వలేదు పదకొండు ఆయన వచ్చి కూర్చున్నాడు ఆయన ఈ పిల్లాడి వంక చూసి ఎంత బాగున్నాడో పిల్లాడు బిళ్ళలు అని ఓ నవ్వు నవ్వాడు ఏమీ అనలేదు ఆ పిల్లాడు ధైర్యంగా ఇలా చేతిలో పెట్టుకున్నాడు తినునా తిను బిళ్ళలు తిను చక్కగాను అన్నాడు ఇప్పుడు ఆ పిల్లాడు మెల్లిగా లేచేసి తాత బెల్ల తిను తాత బెల్ల తిను తాత బెల్ల తిను అని చేతిలో పెడుతున్నాడు వద్దమ్మా నాకొద్దు నాకొద్దు నువ్వు తిన్నా పిల్లలు నువ్వు తినాలి బిళ్ళలు నాకెందుకు నువ్వు తిను అన్నాడు వాడు మీద పడి నోట్లో పెట్టి తాత తాత తిను అని నోట్లో పెడుతున్నాడు నాకు కొంచెం చాలే అని కొరికి ఇచ్చేస్తే కాదు తిను అని ఇంకోటి ఇంకోటి పెట్టేస్తున్నాడు ఎవడు కావాలన్నాడో వాడికి ఇవ్వడు ఎవడు నువ్వు తినన్నాడో వాడికి అన్ని ఇస్తాడు పిల్లాడు ఎటువంటి వాడో ఈశ్వరుడు అటువంటి వాడు నువ్వు చేసే పూజ ఆయన కొరకే అయితే నువ్వు చేసే సేవ ఆయన కొరకే అయితే నువ్వు చేసే స్తోత్రం ఆయన కొరకే అయితే దానిలో నీకు ఇంకే ప్రతిఫలాపేక్ష లేకపోతే నువ్వు కేవలం అలా చేయకుండా ఉండలేక చేయడం నీ అలవాటుగా మారిపోతే ఆయన నీ వెంట పడ్డం అలవాటుగా ఆయనకుంటు ఈ స్థితికి వెళ్ళిన వాడెవడో వాడికి ఈశ్వర దర్శనం యథార్థంగా కనపడుతుంది అప్పుడు వాడికి అంతటా ఈశ్వరుడు కనపడతాడు అలా కనపడేవాడిని వాడిని చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది అలా ఎలా కనపడలేదు వీడికి అంటాడు ఆయన ఇలా ఎలా కనపడుతోంది ఆయన కంటాడు వీళ్ళు చాలా మందికి కనపడరు కాబట్టి కనపడిన ఒక్కడిని చూసి పిచ్చాడంటారు అంటారు ఎందుకో తెలుసా అంటే లోకంలో జ్ఞానులు అందరినీ పిచ్చాడని ఎందుకంటారు అనుకుంటున్నారు రామకృష్ణ పరమహంసని పిచ్చాడు ఇది లోకం అందుకే శంకరుడు ఓ పేరుంది ఉన్మత్త శేఖర మహాపిచ్చాక పెద్ద పిచ్చాడు ఆయనని ఎందుకంటే ఎవరికీ అర్థం కాడు మన పిచ్చంత సంసారం పిచ్చి ఆయన ఆయన రాశీభూతమైనటువంటి జ్ఞానం ఆయన మనకు అర్థం కాడు పిచ్చివాడంటే మనసు లేదని మీరు అనుకోకండి పిచ్చివాడంటే ఆలోచన లేదని మీరు అనుకోకండి నాకు ఎప్పుడూ ఒక విషయమే జ్ఞాపకానికి వస్తుంది నేను ఓసారి పద్మప్రియ సినిమా హాల్లో సినిమా చూసి బయటకు వచ్చేస్తున్నాను అదొక కొండెక్కిన టెక్కాలి స్కోటరటు స్కోటరెట్ పైకి ఎక్కి బ్యాలెన్స్ చేసుకోవడానికి ఆగాను టర్న్ తిరగడానికి ఆ డ్రైనేజీ బద్దలైపోయింది చిన్న రాయి ఒకటి పక్కకి తప్పుకుంది మురుగుడు నీరు బుడగలతో వెడుతోంది అక్కడ ఒక అతను కూర్చుని చక్కగా పద్మాసనం వేసుకుని ఓ సిగరెట్ పెట్టిలో ఉన్నటువంటి ఓ అట్ట ముక్క తీసి దాన్ని చివర ఉద్దరిండికి ఉండేటటువంటి దానిలా చేసి కాడలా పెట్టుకుని తీసి ఆ మురుగునీరు ఇలా పోసుకొని ఓం స్వాహా ఓం నారాయణ స్వాహ అంటున్నాడు నేను అలా ఉండిపోయిన కాసేపు అతనికి ఏదో జన్మ జన్మాంతర సంస్కారం ఉంది ఇప్పుడు ఆ క్షణంలో అతని మనసులో ఏదో ఈశ్వరారాధన చేస్తున్నాడు అతనికి ఇది ఉద్ధరిణి కాదని తెలియదు ఇది పంచపాత్ర కాదని తెలియదు అతను తీసుకుంటున్నది శుద్ధమైన జలం కాదని తెలియదు కానీ అతని మనసులో ఏ భావన ఉండడం వల్ల అలా తీసుకోగలుగుతున్నాడో నీకు అందుకోలేదు నీకు తెలియదు నీకు ఆయన అర్థం కాలేదు కాబట్టి నువ్వు ఆయన్ని పిచ్చాడు అంటున్నావు కానీ వీడికి అర్థం కాకుండా ఇలా తిరుగుతాడేంటి ఇక్కడ ఆచమరం చేసి పూజ చేసుకుంటుంటే అని అనుకుంటున్న ఆయనకి నువ్వు పిచ్చాడు కాదు కాబట్టి పిచ్చి అంటే ఏదో మామూలు పిచ్చి అనుకోకండి జ్ఞానంలో ఆయనకి అంతటా ఈశ్వరుడు కనబడతాడు మనకి నామరూపాలు కనబడతాయి అందుకని పిచ్చాడంటాం రామకృష్ణ పరమహంసని శిష్యులు పల్లకీలో తీసుకెడుతున్నారు సాయంకాలం అసుర అవుతోంది వేష్యలందరూ వేష్యవాడలోంచి బయటికి వచ్చి తలుపుల దగ్గర నిలబడ్డారు వీటిలో అలా వెళ్ళిపోతూ వాళ్ళకి కంటి ఎవరు వాళ్ళ కంటికి నచ్చితే వాళ్ళ దగ్గరికి వెడతారని పరమహంస ఎందుకో తెర తీసి ఇలా బయటికి చూశారు ఒక్కసారా పల్లకిలోంచి ఆయన దూకిశారు ఇప్పుడు పల్లకీ పట్టుకున్న వాళ్ళు ఒక్కసారి కుదుపు కదండి ఆశ్చర్యపేరు దీనికి ఈయన వీటిల దగ్గరికి వెళ్ళిపోతున్నారు వేష్యవాళ్లలోని ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి ప్రతి వేశ్య కాళ్ళ మీద పడిపోయి నా తల్లి కాళి నా తల్లి కాళి నా తల్లి కాళి అంటున్నారు ఆయన్ని బలవంతంగా కాళ్ళు చేతులు పట్టుకొని పళ్ళకి ఎక్కించి తీసుకొచ్చారు అన్నన్న అదేమిటంటే అలా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మీద పడిపోయి అలా మా తల్లి కాళి మా తల్లి కాళే అన్నారు వాళ్ళు విటులండి వేసి వాళ్ళు వేష్యలు విటుల కోసం నించున్నారు అన్నారు అంటే పరమహంస అన్నారు వాళ్ళు వేశ్యలా నాకు అసుర వేళ అవుతూ ఉండగా శంకరుడు ఇంటికొస్తాడని స్వాగతం చెప్పడానికి గుమ్మంలోకి వచ్చి నించున్న నా తల్లి కాళికాంబ కనపడింది మా అమ్మ ఇన్ని రూపాయలతో కనపడిందని నేను పాదములకు నొక్కి నొక్కాను నాకు వేశ్యలు కనపడలేదే అన్నారు చాలా మందికి సంతర్పణ చేశాక ఒకే గుడ్డ పెట్టి తుడుస్తున్నారు తడిగుడ్డ పరమహంస చూశారు అలా వస్తూ ఆగండి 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 ఇదంతా భోజనం చేసింది నా తల్లే సహస్ర శీర్షవదన ఇన్ని రూపాలతో మా అమ్మ అన్నం తింది ఇక్కడ మా అమ్మ అన్నం తిన్న చోట ఒక్క తడిబట్ట పెట్టేలా తీస్తారా ఉండండి కూర్చో పెట్టి తీస్తాను మామూలు కూర్చ కాదు బ్రష్ అది ఇదిగో నా కూర్చో పెట్టి తీస్తానని తన గడ్డం పెట్టి తుడిచారు ఆయన ఈ దృష్టికోణం నీకు వస్తే చూసేవాళ్ళు ఆయన పిచ్చాడు ఏంటి ఆ గడ్డంతో తుడుస్తాడేంటాడు కానీ ఆయన నీకెలా అర్థం అవుతాడు అందుకే మహాపురుషులైన వాళ్ళు అన్నారు రామకృష్ణ పరమహంసక పట్టిన పిచ్చి నాకెప్పుడు పడుతుందో అన్నారు నిజంగా స్థితిని నువ్వు పొందగలిగితే నీ జీవితం ధన్యమైందని గుర్తు నీకు అంతటా ఈశ్వరుడు కనపడుతున్నాడని గుర్తు మన గొప్పతనం అంతా ఎంతసేపు ఏమిటంటే ఎంత మందిని కొట్టి ఎంత దాస్తి ఎందుకంటే నామరూపాలకి నువ్వు ఎంత వశ్యుడవయి ఉంటే అది గొప్పని మనం అనుకుంటాం ఎందుకంటే మన సంఘం అక్కడే ఉంది అందుకని మనకంత గొప్పతనం ఎక్కడ కనపడుతుందంటే ఎంత దాస్తాడు ఎంత చేస్తాడు ఇదే మనకి కనపడే తప్ప అసలు అలా ఉదార చిత్తంతో అంతటా అన్నీ చూడగలిగినటువంటి ప్రజ్ఞారూపంతో నిలబడగలిగిన స్థితి మనకు ఉండదు ఆ స్థితి దేని వల్ల వస్తుంది ఆయన అనుగ్రహంతోటే వస్తుంది ఆయన అనుగ్రహించాడు అనుకోండి అమ్మాయా అన్న తెరని తీసేస్తాడు తీసేస్తే నామరూపాలు కనపడవు నామరూపాలుగా ఉన్న ఈశ్వరుడు కనపడతాడు అంతర్భహిష్ సర్వం వ్యాప్త నారాయణ స్థిత నువ్వు ఎన్ని మాటలు నిలబడి మంత్రం చెప్పేసినా నీకేం రాదు ఎప్పుడొస్తుంది నిజంగా ఈ స్తంభం రూపంలో నారాయణుడు మొక్క రూపంలో నారాయణుడు పండు రూపంలో నారాయణుడు ఈ రూపంలో నారాయణుడు ఈ రూపంలో నారాయణుడు ఈ రూపంలో నారాయణుడు అంతటా నారాయణుడు అన్న స్థితి ఏర్పడితే భక్తి దాని ఎంతో అంతర్లీనమైపోతుందంటే ఇంకా ఇంకా కొత్తగా ఏం ఉండదండి భక్తి అన్న మాటకు అర్థం అంతే నేను చెప్తున్నాను కదా ఒక్కొక్క రోజుని ఏమిటో ఏదో ఒకటే పట్టుకు ఉంటుంది మనసు ఇంకా అలా దాన్నే పట్టుకుంటుంది స్వరంగంలో వెళ్ళిపోతున్నట్టు పరమహంస ఒక విషయం చెప్తుండేవాడు పూర్వం ఒక వర్తకుడు ఉండేవాడు ఆయన పని ఏంటంటే చీరలు అమ్మేవాడు ఆయన నేతనేసి చీరలు అమ్మేవాడు ఎవరైనా వచ్చి చీర ఎంత అని అడిగారనుకోండి అయ్యా ఇది తయారు చేయడానికి నేను తీసుకొచ్చిన ఇందులో వాడబడినటువంటి దారం ఆరు అణాలు నేను ఇచ్చిన కూలి అణాలు నేను వేసుకున్న లాభం రెండు అణాలు ఈ చీర పది అణాలు మీరు తీసుకుంటే నాకు రెండు అణాలు వస్తుంది మీరు తగ్గించేయమంటే రెండు అణాలు తగ్గించేస్తాను నాకు ఏ నష్టం రాకుండా ఉండాలంటే మీరు ఇవ్వాలనుకుంటే రెండు అణాలు ఇవ్వచ్చు లేదా ఒక అణా అన్న ఇస్తే నా పొట్ట పోసుకోగలుగుతాను అందరూ ఆయన్ని చాలా మెచ్చుకుని ఆయన చెప్పిన డబ్బు ఇచ్చి ఆయన చీరలు పుచ్చుకునేవారు ఆయన అలా అని ఒక అర్ధనా పుచ్చుకునేవాడు కాదు ఆయన ఎందుకు అలా చెప్పేవాడు అంటే ఆయన ఎప్పుడు ఎవరిని చూసినా ఈశ్వరుడికి చెప్తున్నాను అబద్ధం ఎందుకు ఈశ్వరుడికి చెప్పి తింటున్నాను రెండు అణాలు లాభం వేసుకుని తింటున్నాను ఈశ్వర అని చెప్తాను ఈశ్వరుడే వచ్చి ఆ చీర కొనుక్కుంటున్నాడు నన్ను పోషించడం కోసమని నేను పెట్టిన పెట్టుబడి పైన రెండు అణాలు ఇవ్వడానికి సర్వేశ్వరుడు వస్తున్నాడు లోపలకని ఈశ్వరుడికి చెప్తున్నాడని చెప్పేవాడే ఆయనకి వ్యక్తులు కనపడేవారు కాదు చీరలు కొనుక్కోవడానికి వస్తే ఈశ్వరుడు కనపడేవాడు ఆయన ఒక రోజు రాత్రి నిద్ర పట్టక ఈశ్వరుణ్ణి తలుచుకుంటూ ఆ వీధిలోకి వచ్చి నిలబడ్డాడు చీకటి పడిపోయింది రాజుగారి కోటలో దొంగతనం చేసి దొంగలు అలా విడిపోతూ చాలా బరువుందిరా ఎత్తుకొచ్చింది అంతాను గోడలు జారిపోతున్నాయి ఆ గోడలు ఎక్కాం గొంజలు ఎక్కాం మోసేవాడు ఎవడైనా ఉంటే బాగుండు అనుకుంటే ఈయన కనబడ్డాడు ఏమయా నువ్వు మోస్తావా ఈ సామాను కొంచెం అన్నారు ఈశ్వరుని ఆదేశం అది అయితే అంతకన్నా కావాల్సింది అని మీకు ఉప ఉపకారం చేయగలిగితే అలాగే అన్నాడు తల మీద పెట్టుకున్నాడు తీసుకెళ్తున్నాడు వాళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నారు వాళ్ళు వెళ్తున్నారు ఈ లోగా ఏళ్ళలు వినబడ్డాయి రక్షక భటులు వచ్చారు దొంగలకు భయం భయంగా వాళ్ళు ఈయన ఈయ్యు పారిపోతాడు ఈయన అలాగే నిల్చున్నాడు రక్షక భటులు వచ్చి ఏమిటని తల మీదని మూట విప్పాడు రాజుగారి సొత్తు ఈయన తీసుకెళ్లి ఖైదులో బారేశారు మర్నాడు పొద్దున్న న్యాయమూర్తి దగ్గరికి తీసుకెళ్లి నిలబెట్టారు ఆయన నిర్భయంగా నిలబడ్డాడు ఏమయా ఎక్కడిది నీకు సొత్తు రామచంద్రమూర్తి అనుగ్రహం వల్ల రాత్రి నిద్ర పట్టలేదండి రామానుగ్రహం వల్ల వీధిలో నించున్నాను రామానుగ్రహం వల్ల ఇప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే దొంగలు వచ్చారు రామానుగ్రహం వల్ల వాళ్ళు నన్ను తల మీద పెట్టుకుని మోయమన్నారు రామానుగ్రహం వల్ల మోస్తూ వెళ్ళాను రామానుగ్రహం వల్ల రక్షకబట్టులు వచ్చారు రామానుగ్రహం వల్ల దొంగలు పారిపోయారు రామానుగ్రహం వల్ల నేను దొరికిపోయాను రామానుగ్రహం వల్ల రాత్రంతా ఖైదులో ఉన్నాను రామానుగ్రహం వల్ల న్యాయమూర్తి అయిన మీరు పిలిచారు రామానుగ్రహం వల్ల నిజం చెప్పమన్నారు రామానుగ్రహంతో నిజం చెప్పాను రామచంద్రుడు ఏం చేస్తే చేస్తాడన్నాడు ఈ లోగా రక్షకబట్టలు వచ్చి అయ్యా రాత్రి దొంగలు దొరికారండి అసలు పాపం ఈయన కాదుటారు ఆయన అన్నాడు అరే చూస్తేనే తెలుస్తోందా ఈయన ఎంత నిజాయితీ పరుడో విడిచిపెట్టేయండి అన్నాడు రామచంద్రమూర్తి అనుగ్రహం వల్ల మీరు విడిచిపెట్టారు నేను వెళ్ళొస్తానని విడిపెట్టాడు ఇప్పుడు ఆయనకి ఖైదులో పెట్టినప్పుడు బాధ లేదు అడిగినప్పుడు ఖేదం లేదు తాను చెప్పినప్పుడు ఆవేదన లేదు తన్ని విడిచిపెట్టినప్పుడు మోదం లేదు దొంగారి పట్టుకున్నప్పుడు కొడుతూ తీసుకెళ్లినప్పుడు ఆయనకి వ్యగ్రత లేదు ఎందుకు లేదంటే ఇవన్నీ రాముడు చేయిస్తున్నాడు నేను రాముడి చేతి వస్తుంది నా కర్మ ఇలా నశించిపోతోంది నా పాపం పోతోంది ఇప్పుడు ఆయనకి అంతటా రాముడే కనపడుతున్నాడు ఇది భక్తి పండిపోతే జ్ఞానంగా మారిపోవడం ఇది ఎలా పండుతుంది అంటే భక్తి వలన మాత్రమే పండుతుంది భక్తి పండకపోతే ఒక్క నాటికి మీకు భవనామము సాక్షాత్కారములకు రాదు మీకు ఈశ్వరుల్లోనూ భేదాలు కనబడి మనుష్యుల్లోనూ భేదాలు కనబడి ఎప్పుడూ నామరూపాలు కనబడిన వాడికి భవనామం ఏమర్థం అవుతుందండి ఇంకా మాయే ఉంటుంది వాడికంటే ఎరుకమాలిన వారు బహువిధంబుల నిన్ను పేరుకొండ్రు అంటారు పోతన గారు ఎరుక లేకపోతే వాడికి ఈశ్వరుడు కూడా చాలా చాలా రకాలుగా ఉన్నారంటాడు తప్ప ఒక్కడేనండి ఈశ్వరుడు ఇన్ని మూర్తులుగా ఉన్నవాడని వాడు అనలేడు అంటారు గారు కాబట్టి పరమేశ్వరానుగ్రహము చేత నామరూపములుగా కనపడేటటువంటిది అంతటా నిండి నిబిడీకృతమై సర్వత్ర సర్వదా భవత్యసౌ అంతటా అన్ని వేళలా ఆయనే ఉన్నాడు తప్ప వేరొకడు లేడన్న భావం ఎప్పుడు కలుగుతుంది ఆ భవ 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 అన్న నామం బాగా పట్టుకుంటే ఆయన అనుగ్రహాన్ని నీకు కలుగుతుంది కలగకపోతే ఏమవుతుంది పట్టుకోకపోతే ఆ భవ కొంప ముంచుతుంది ఎలా అవుతుందో తెలుసా అండి భవం సంసారమై కూర్చుంటుంది సంసారం అంటే ఎడచెరిపిలేని ప్రవాహము ఇందులో ఏముంటుంది భవ భయేద చిదేవందే అంటారు శంకరాచార్యులు వారు షపథి స్తోత్రంలో దానిలో భయం ఉంటుంది ఎందుకో తెలుసా అండి ఉన్నది పోతుందేమో రావలసింది రాదేమో అంతే రెండూ భయమే వాడికి ఎప్పుడు భయం ఎందుకంటే నాకు ఉన్నది పోతుందేమో నాకు రావలసింది రాకుండా వీడు అడ్డొస్తాడేమో ఎప్పుడు భయం ఆఖరికి ఈ భయం అంటే దీంతోనే ఉండిపోవాలి నాన్నగారు వెళ్ళిపోయారు తదినం పెట్టావు తాతగారు వెళ్ళిపోయారు తదినం పెట్టావు పెద్దన్నగారు వెళ్ళిపోయాడు తదినం పెట్టావు పక్కింటి నువ్వు చూసే శ్మశానానికి వెళ్ళొచ్చావు ఇది మాత్రం వెళ్ళకూడదంట ఏంటి ఎలా ఉంటుంది ఇది ఇది కూడా వెళ్ళిపోదు వెళ్ళిపోతుంది వెళ్ళిపోయినప్పుడు అక్కడికి జవాబు చెప్పవలసిన స్థితి వస్తుంది లైన్ లో నించో పెడతారు ఇలా చేతులు కట్టుకు నించోవాలి ఆ ఏమిటి చేశావు నువ్వు నా దగ్గరుంది ఎన్ని మాట్లాడలేవో శ్రీశైలం సాక్షి గణపతి కన్న తల్లి వి శాంభవి వచ్చాడమ్మా వీడు వచ్చాడు శ్రీశైలం వచ్చాడమ్మా రెండు మూడు మాటలు వచ్చాడు పాపం అండనికి ఎప్పుడన్నా వెళ్ళావా వెడితే వంద రూపాయలు అయిపోతాయని బెంగ నీకు నువ్వు ఎప్పుడెళ్తావు నీ వెంటొచ్చాయా తల్లి గర్భము నుండి ధనము తాడెవ్వడు వెళ్ళిపోయెడినాడు వెంట రాదు లక్షాధికారైన లవణమన్నమె కాని మెరుగు బంగారంబు బింగబోడు మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకౌను తేనె జుంటీ గలీయవా భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార దురిత దూర మీరు చూడండి కోట్లుంటాయి కొంతమందికి కడుపు నిండా అన్నం రెండో సంతోషంగా సుఖాన్ని తనకి కావలసిన సుఖాన్ని కూడా తాను అనుభవించాడు అంటే గత జన్మలలో రుణపడి ఉన్నాడు ఎవరికో వాళ్ళ కోసం సంపాదిస్తున్నాడు ఈ శరీరం ఇలా పడిపోగానే వాళ్ళు భాగిస్తారు రెండు పెట్టో మూడు పెట్టో నాలుగు పెట్టో భాగిస్తారు భాగించి వాటాలు వేసుకుని వాళ్ళు తింటారు వాళ్ళ కోసం సంపాదిస్తున్నాడు తప్ప దాడికి దాన్ని మార్చుకోవడం రాదు పుణ్యంగా ఇదే చాలా కీలకమైనటువంటి విషయం తెలుసా అండి ఎందుకో తెలుసా మీకు ఊర్ధ్వలోకముల ఎందు నివసించాలి అన్నా ఉత్తర జన్మలలో చెయ్యి ఇలా చాపకుండా బ్రతకాలి అన్నా ఇప్పుడు మీరేం చేస్తున్నారన్న దాన్ని బట్టే ఉంటుంది మీరు దేశకాలాదులు నెరిగి చేసిన పుణ్యం అంటే మీ శరీరంలో ఓపిక ఉంది ఈశ్వరుడి గురించి ఖర్చు పెట్టావా నీకు ద్రవ్యం ఉంది ఈశ్వరుడు గురించి ఖర్చు పెట్టావా మీరు చూడండి నా దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయి అనుకోండి ఇవన్నీ బ్రీఫ్ కేసులో పెట్టుకుని నేను అమెరికాలో దిగి టీ ఇమ్మని ఇచ్చాను అనుకోండి ఓ వెయ్యి రూపాయలు వాడి వస్తారు అర్లబాబ బాగా అర్లబాబాడ కావాలంటాడు మీరు ఏం చేయాలి అమెరికా వెళ్లే ముందు ఏ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఫారిన్ ఎక్స్చేంజ్ కౌంటర్ దీన్ని డాలర్స్ కింద మార్చుకోవాలి మార్చుకుని డాలర్లు పెట్టిలో పెట్టుకుని వెడితే అక్కడికి వెళ్ళి ఏదో డాలర్ రెండు డాలర్లో ఇస్తే ఇస్తారేమో టీయో కాఫీ వెళ్ళి వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది నాకేం తెలుస్తుంది కాబట్టి ఇక్కడ రూపాయి అక్కడ రాదు అక్కడ డాలర్ ఇక్కడ పనికిరాదు మార్చుకోవాలి ఇక్కడ నీకున్న డబ్బుని ఏం ఉద్దరించదు వచ్చే జన్మలో ఇలా అని బతుకుతావు ఇలా పెట్టింది లేదుగా కాబట్టి ఇలా పెట్టితే వచ్చే జన్మలో కూడా ఇలా పెడతావు ఇలా పెట్టింది లేదు ఇలా పుచ్చుకున్నదే అందుకు నువ్వు వచ్చే జన్మలో ఇలాగే చాపుతావు అలా చాపకుండా ఉండాలంటే ఇప్పుడు నీకున్నదాన్ని నువ్వు ఏమైనా ఇస్తున్నావా ఎవరికన్నా కాబట్టి నీ కొరకు నువ్వు చేసుకోరా పాడైపోతావు లేకపోతే పరాశర భట్ర్లు శ్రీగుణరత్న కోశం జూస్చేస్తూ యద్ూభంగా ప్రమాణం స్థిరచరే మురారే వేదాంతా తింతరసి యత్చిష్నైతరీ భోగోచులిగవత్వై రూప్యానుభావా సాీ అస్మృణీత అమృతరిధీలఘనీయముఖ బ్రహ్మగారు లక్ష్మీనారాయణుల కొడుకు కదా జన్మ ఇచ్చేటప్పుడు ఆ కొత్త జన్మలోకి వెళ్ళవలసిన పుర్రి చేత్తో పట్టుకుని అన్ని రాసేస్తాట ఆయుర్దాయం చదువు అన్ని రాసి ఐశ్వర్యమో సైడ్ హెడ్డింగ్ పెట్టి అమ్మ లక్ష్మీదేవి అంక అమ్మా అమ్మ ఎంత ఇమ్మంటావు అని అడుగుతాడు వీడి ఈ పుర్రె గతంలో ఉన్న పుర్రిగా ఉన్నప్పుడు దీని పేరేమిటి ఈ పుర్రె పేరా అమ్మ ఫలానా అంటే కనుబమ్మ ఇలా దింపింది వాడా ఒకడికి పెట్టారు కదరా వీడు ఎప్పుడు చెయ్యి తాపి గాక ఏది ముట్టుకున్నా మట్టక వదిలేస్తాడు ఆ పుర్రెని అమ్మవారి దగ్గర చెప్పాడు అమ్మ ఫలానా పుర్రే దీనికి ఐశ్వర్యం లేకపోవచ్చు ఊపిరున్నంత కాలం నిన్ను సేవించిందమ్మా ఈ పుర్రే దానికి ఉన్నదంతా పది మంది కోసం వెచ్చించిందమ్మా అసలు ఆ పుర్రె పేరు చెప్పేటప్పటికీ ఆ అమ్మవారు ఆ అంటుంది ఆ సంతోషంతో ప్రమాణం పైకెత్తిందా ఇంటి ముందు ఏనుగులు నిలబడే ఈశ్వర్యవంతుడని రాస్తాడు ఆవిడ వాడా అనిల దింపిందా అడుక్కు తింటాడని రాస్తాడు బ్రహ్మరాడు హరినాపి లలాట లిఖితారేఖా పరిమాష్ం నశక్యతే కాబట్టి అప్పుడు ఏడవడం ఎందుకు ఇప్పుడు ఇప్పుడు మార్చుకో జీవన విధానాన్ని అందరినీ డబ్బు పెట్టేయమని శాస్త్రాలు చెప్పలేదు దేవుడు వాక్కిచ్చాడుగా కష్టంలో ఉన్నవాణ్ణి ఓదార్పుగా మాట్లాడడం చేత కదా కనీసం పది మందికి ఓదార్పు వాక్యాలు చెప్పడం చేయలేవా రామనామం చెప్పుకుంటూ కూర్చోలేవా శ్రీరామ శ్రీరామ అంటూ రామనామం వ్రాయలేవా గుడి చుట్టూ ప్రదక్షిణం చెయ్యలేవా ఈశ్వరుడి పల్లకి మొయ్యలేవా నీకు ఐశ్వర్యం ఉంది కాస్త ప్రసాదం పెట్టించలేవా శిథిలమైన పునా శివాలయానికి పునర్నిర్మాణానికి నీ దగ్గరున్న ద్రవ్యాన్ని వెచ్చించలేవా నీవు ఏం చెయ్యగలవో అది చెయ్యి నువ్వు ఏదీ చెయ్యకుండా ఎంతసేపు నాకు ఏది ఉందని చేయను ఏ ఉందని చేయను అంటే అదే ఇస్తాడు ఈశ్వరుడు శంకరాచార్యుల వారు కనకధార చేయవలసిన అవసరం ఎందుకు వచ్చింది వృద్ధ బ్రాహ్మణి యొక్క దారిద్ర్య స్థితి చూసి శంకర భగవత్పాదులు వచ్చి నిలబడ్డారు ఇంటి దునుగుండ బ్రహ్మచారి రూపంలో గృహస్థాశ్రమంలో ఉన్నది ఎందుకు అంటే బ్రహ్మచారికి సన్యాసికి అన్న పెట్టడానికే అటువంటి బ్రహ్మచారి వచ్చి భవతి భిక్షాందేహి అన్నారు ఏముంది ఇంట్లో ఇల్లంతా వెతికింది భర్త గారు వెళ్ళాడు పాపం ద్వాదశి ఆ ఉపవాస విరమణ చెయ్యాలి ఎక్కడైనా ఏమైనా దొరికితే పట్టుకొద్దామని వెళ్ళాడు ఏమీ లేదు అయ్యో ఇంత గొప్ప బ్రహ్మచారి ఇంటి ముందుకు వచ్చాడు ఏమీ లేదు ఆవిడ ఏడుస్తూ ఇల్లంతా తిరుగుతోంది శంకర భగవత్పాదులు చూశారు ఆవిడ కష్టాన్ని చూసి లక్ష్మీదేవిని అడిగారు అమ్మా ఆవిడికి ఐశ్వర్యం ఇయ్యమ్మా అన్నారు ఆవిడ టక కొట్టింది కంప్యూటర్లో కొట్టి చూసింది కుదరదు శంకర ఏమమ్మా గత జన్మలలో ఇలా పెట్టింది లేదు శంకర ఇలా ఏమైనా పెట్టుంటే చెప్పు ఇంత పెట్టుంటే దాన్ని అంతగా పుణ్యం వేసిస్తాను అసలు ఇంత లేదు పెట్టింది దాచుకోవడం తప్ప ఏమిమంటావు ఏ వడ్డు పెట్టిమ్మంటావు ఇవ్వలేను అప్పుడు చేశారు కనకఢారా స్తోత్రం అమ్మా నువ్వు ఇవ్వకపోతే ఎవరిస్తారు దిగ్భస్తిభిక్న కకుభముఖావసృష్ట స్వర్వాహి మలచారు జలప్లుతీ ప్రాతర్నమామి జగతీమ శేషోకాధి నాథృహిణీ అమృత్రిపుత్రీ నువ్వు కాకపోతే ఎవరమ్మా ఇవి దోషం తీసేసేది విహంగ శిశ విషణే దుష్కర్మ ఘర్మ పనీయ చిరాయ దూరం నారాయణ ప్రణయిని నయనాంబు